హలో అండి, నమస్తే అందరికీ. ఇవాల్టి రెసిపీ నవరాత్రి స్పెషల్, అప్పటికప్పుడు చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ప్రసాదం రెసిపీ బెల్లం అప్పాలు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పైనుంచి క్రిస్పీగా లోపల నుంచి సాఫ్ట్గా ఉండే ఈ బెల్లం అప్పాలని తక్కువ టైంలో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నవరాత్రి అనే కాదు, పండగ ఏదైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి, అరకప్పు బొంబాయి రవ్వ, చిటికెడు ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ఇలైచీ పౌడర్ వేసుకుని అన్నింటినీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు పక్కనుంచుకోండి. పిండిలన్నింటినీ బాగా ఈవెన్గా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి అప్పాలు బాగా వస్తాయి, లేదంటే సరిగా రావు. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టి 2 కప్పుల బెల్లం తురుము, 3 కప్పుల నీళ్లు పోసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోండి. ఒకవేళ మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకాస్త బెల్లాన్ని యాడ్ చేసుకోండి. 2 కప్పుల బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఏ కప్పుతో అయితే మనం బియ్యం పిండి, గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని, వాటర్ని కూడా తీసుకోవాలి. అప్పుడే మనకి అప్పాలు పర్ఫెక్ట్గా వస్తాయి. బెల్లాన్ని పాకం పట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ నీటిలో కరిగితే చాలు. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత వేరే బాండిలోకి బెల్లం నీళ్ళని వడకట్టుకోండి, ఎందుకంటే మనకి బెల్లంలో ఇంప్యూరిటీస్ ఉంటాయి కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బెల్లం నీళ్లను హై ఫ్లేమ్లో మరిగించండి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ముందుగా పక్కన పెట్టుకున్న పొడిపిండి మొత్తాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండి వేయగానే ఫ్లేమ్ని సిమ్లో పెట్టి నెమ్మదిగా ఉడికించుకోవాలి. పిండి మొత్తాన్ని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకోవడం వల్ల ఈవెన్గా మిక్స్ అవుతుంది, అలాగే ఉండలు లేకుండా ఉంటుంది. ఒకేసారి వేసేయడం వల్ల మనకి ఉండలు కట్టేస్తుంది కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించండి. ఉడికించేటప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉండాలి. మీరు హై ఫ్లేమ్లో పెడితే కనుక కింద మాడిపోతుంది పిండి మొత్తం. అప్పుడు అప్పాల టేస్ట్ అస్సలు బాగుండవు. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా ఉడికించండి. 2 నిమిషాల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టి 1 నిమిషం పాటు ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వండి. పిండి కాస్త చల్లారాక, అంటే పూర్తిగా చల్లారిపోకూడదు, కాస్త వేడిగానే ఉండాలి. అప్పుడే మనకి పిండి వత్తుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చేతికి నెయ్యిని అప్లై చేసుకుంటూ పిండి మొత్తాన్ని వేడిగా ఉన్నప్పుడే బాగా వత్తుకోవాలి. ఇలా సాఫ్ట్గా ఒత్తుకున్న పిండిని మూత పెట్టి ఒక 20 నిమిషాల సేపు అలా వదిలేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. మనకి అప్పాలు ఫ్రై చేయడానికి ఆయిల్ ఎక్కువగా అవసరం లేదు, కాస్త ఆయిల్ ఉంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యే లోపల ముందుగా మనం పక్కన పెట్టుకున్న పిండిలోంచి చిన్న చిన్న ఉండలు తీసుకుని చేతికి నెయ్యి అప్లై చేసుకుంటూ వాటిని చిన్న చిన్న ఉండల్లాగా రోల్ చేసుకున్న తర్వాత మధ్యలోకి ప్రెస్ చేస్తే మనకి పర్ఫెక్ట్ అప్పం షేప్ అనేది వస్తుంది. ఇలా చాలా ఈజీగా అప్పాలు చేసుకోవచ్చు. నెయ్యి అప్లై చేసుకుంటూ ఇలా అప్పాలు చేసుకోవడం వల్ల మనకి చాలా సాఫ్ట్గా వస్తాయి, ఎక్కడ క్రాక్స్ లేకుండా. ఇలా అన్నింటినీ మీకు నచ్చిన సైజులో చేసుకున్న తర్వాత హీట్ అయిన ఆయిల్లో ఒక్కొక్కటి వేస్తూ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పాలు వేయగానే వెంటనే ఫ్లిప్ చేయకూడదు. అప్పాలు ఆయిల్లో వేసుకున్న తర్వాత అవి పొంగుతాయి. పొంగిన తర్వాత కాస్త వేగాలి. సో కింద కాస్త కలర్ వచ్చిన తర్వాత అప్పుడు టర్న్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే అప్పాలు చేసుకున్నప్పుడు బాగా మందంగా అలాగే బాగా పలుచగా చేసుకోకూడదు. మీడియం థిక్నెస్తో చేసుకుంటే మనకి చాలా బాగా వస్తాయి. ఉడికించుకున్న పిండిని వత్తుకున్న తర్వాత వెంటనే అప్పాలు వేసేయకూడదు. అలా వేస్తే మనకి క్రాక్స్ వచ్చేస్తాయి. కాసేపు రెస్ట్ ఇచ్చిన తర్వాత దానికి అప్పుడు వేసుకుంటే చాలా బాగా వస్తాయి. రెండు వైపులా బంగారు రంగు వచ్చిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే బెల్లం అప్పాలు రెడీ అయిపోయినాయి. ఇవి తీసుకెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ. అలాగే రెసిపీ నచ్చితే ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.